బీఆర్ఎస్ పార్టీగా మీరు గత 20-25 రోజుల సంది ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రజల్లో వచ్చినటువంటి స్పందన ఏ విధంగా ఉంది మీకు?
చాలా బాగుంది. మేము ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళ ముఖంలో వాళ్ళ గమనించినాము. ఉల్లాసంగా బాగా కారు గుర్తనగానే మాకు KCR ఇది చేసిండు అది చేసిండు బాగా అని వాళ్ళు బాగా సంతోషంగా మేము KCR పార్టీ మేము ఇప్పటికే 2 సార్లు వేసినాం 3 సార్లు వేసినాం అని చెప్పి మాకు స్పందన బాగా ఉంది. బాగా ఇక్కడ ఈ 15 రోజులు
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, జూబ్లీహిల్స్లో మేమే గెలుస్తామని అంటారుగా.
ఎక్కడ ఇచ్చిళ్ళండి, ఎవరికి ఇచ్చిళ్ళు 6 గ్యారంటీలు? ఎవరికి ఒక బస్సు ఒకటి నడుస్తుంది కావచ్చు, అది కూడా పెద్ద ఇబ్బందులలో నడుస్తుంది. అసలే బస్సులో వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు. ఎక్కడ ఏ గ్యారంటీ ఒక్కటి కూడా చేయలేను. అన్ని అబద్ధాలు పుండాకోరు ముచ్చట్లు మాట్లాడతాడు. రెడ్డివాడు అయి ఉండి అట్లాంటి మాటలు అసలు మాట్లాడదు. కానీ ఎవడు రెడ్డి కులంలో ఉన్నప్పుడు అయితే ఎవడు మాట్లాడాడు, కానీ ఆ మాట ఇప్పుడో మాట గంటకో మాట మాట్లాడతాడు. అంత ఘోరంగా ఆయన ఏం
ఏంది సబ్సిడీ గ్యాస్ రావట్లేదు అట్నా?
రావట్లే. ఎవరికో ఒకడిద్దరు ముగ్గురికి వస్తే వచ్చినట్టేనా. ఇక మొత్తం 100% లేకున్నా 80% లేకుండా 50% అన్న రావాలి కదా, అది కూడా లేదు. పొచ్చులు లేదు, ఏం లేదు, ఏది లేదు.
మహిళలకు 2500 స్కూటీ ఇస్తా అన్నాడు పిల్లలకి.
ఊటీ లేదు, 2500 లేదు, 4000 లేదు, ఏది లేదు.
KCR గతంలో కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇస్తున్నట్నా?
ఇస్తలేడు. తులం బంగారం ఎక్కడ ఇస్తాడు? తులం బంగారం లేదు. అదే మా భూభారతి అని పెట్టిండు ఒకటి, ధరని తీసేసి అలా చేర్పులు మార్పులు ఎలాంటిది లేదు. ఆ దాన్నే పేరు మార్చుకున్నారు అంత తప్ప ఇది చేసింది ఏం లేదు. ఓ టీఎస్ ఉన్నదాన్ని తీసి టీజీ, పైసలు ఖర్చు తప్ప దాంట్లో ఎలాంటి మార్పులు లేవు. ఇప్పుడు మేము భూములు, మాకు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ మా భూములు చూస్తాం కదా, ఒక్కటి కూడా చేంజ్ చేయలే, అన్నీ అట్లనే. మేము ఎంఆర్ఓలు వాళ్ళంతా డిపార్ట్మెంట్ ఉన్నది కదా, పేరు ఒకటే మారిందని మేమేం చేస్తాం, అంతా అలానే ఉన్నది అని అంటున్నారు.
అంటే ప్రజలు అంటుర్రా, ఇది మీరు అంటుర్రా?
మేము కాదు ప్రజలు, మీరు ఎక్కడికి పోండి అంటూనే ఉంటారు. అందరూ తెలిసిన ముచ్చటే చూస్తూనే ఉండే, ఇంకేముంటుంది అట్లా.
మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే మా మీద బురద జల్లుతురు కావాలని, మేము చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక అంటారు.
మీరు ఎక్కడికి పోయి ఎవరింట్లోనన్నా అడగండి, ఎక్కడన్నా ఉన్నదా వీళ్ళది, ఎక్కడన్నా జరుగుతుందా? అందరు ప్రతి ఒక్క దాదాపు వందల వాడేదో బాగా కసున్న పార్టీ వాడు మావండి అంటే ఎట్లా అని ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ప్రతి ఒక్కడు వ్యతిరేకమే. ప్రతి ఒక్కడు వాడు చేసింది ఏం లేదని చెప్తారు. 100% అది విలేజ్లలో కానీ సిటీలో కానీ ఎక్కడ కానీ.
అయితే మాగంటి గోపినాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యండి, ఈడ ఏం అభివృద్ధి చేసిందంటే ఏం చెప్తారు?
ఏం అభివృద్ధి చేసిండంటే ప్రతి ఒక్కటి ఇక్కడ రైతు బంధు, ఇక్కడ దళిత బంధు ఇచ్చిండు, మేము చూస్తున్నాం. వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కట్టించిండు, 3600 ఎంత ఉన్నాయి. అందరు పోయి ఇక్కడ వాళ్ళు బస్సులకు పోయినా మేము జైన్ చూసి వచ్చినాం. అన్నీ ఇక్కడ ఆయన ప్రతిదీ ఆయన మనుషులే, ఆయన వాళ్ళే, ఆయన ఇచ్చినయే ఉన్నాయి. ప్రతి ఇంటింటికి చెప్తారు మాకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, లేకుంటే మాకు ఇంకా తులం బంగారం కాదు కానీ వేరే ఇలాంటివి అన్నీ చెప్తారు, ఇచ్చినాయి అని చెప్తున్నారు వాళ్ళే. అంతే.
మరి మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ ఇచ్చారు కదా ఇక్కడ, అయితే ఆమెకి రాజకీయ అనుభవం లేదు, మహిళ, ఆమె ఏం చేస్తుంది అని అంటున్నారు.
ఎవరన్నారండి 33% అని కేంద్రంలో చేసుకొస్తారు, ఇక ఆడవాళ్ళని ముందుకు తీసుకుపోకమ్మ ఎట్లా మరి? ఇక ఇప్పుడు ఒక పుట్టంగానే నేర్చుకుంటారా? ఇప్పుడే కదా వచ్చింది, చూడండి ఏం చేస్తుందో ఈ 3 సంవత్సరాల తర్వాత. నచ్చకపోతే అది ఏం చేయలేదంటే అప్పుడు ఓడియండి, ఇప్పుడైతే గెలిపియాలి కదా. వాళ్ళ ఆయనదే ఆ సీటు, చనిపోయిండు పాపం భర్త, సానుభూతితో ఆమె గెలుస్తుందని మేము అనుకుంటాను. గెలుస్తుంది, 100% గెలుస్తుంది.
cm revanth reddy ఏమంటున్నాడంటే నన్ను నమ్మట్లేదు, అప్పులు పుట్టట్లేదు అని చెప్పేసి అని అంటుండు కొన్ని సందర్భాల్లో.
నమ్ముతాడు, ఎవరు నమ్ముతాడు? దొంగ దేవుళ్ళ మీద ప్రమాణం చేసే, భార్యల మీద, పిల్లల మీద, ఎవడు ఉంటే వాని మీద ప్రమాణాలు చేసే ఇంకేముంటుంది చేయడానికి? ఇక ఇన్ని ప్రమాణాలు చేసినాక కూడా ఒక్కడు కూడా ఏమైతుంది, ఇంకా మళ్ళీ ఎవడు నమ్ముతాడు? నన్ను నమ్మరుగా, నమ్మే పరిస్థితిలో లేదు. ఆయన ఏం మాట్లాడినా ఈయన సొంపు కూడా అసలు ఇనుడు కూడా ఇంటలేరు. ఎవడు ఎవడు అట్నే కోరుకుంటాడు, కుక్క వరినట్టు ఇక అన్న వెళ్ళిపోతారు అంతే.
cm revanth reddy కొన్ని రోడ్ షోలలో ఏమంటుండంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటమి పాలైతే దాన్ని సంక్షేమ పథకాలు ఆపేస్తానన్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అనొచ్చు ఆ మాట?
అనొచ్చా మరి జనాలకు తెలుస్తుంది కదా, ఎవడన్నా ఇచ్చేటోడు ఎవడు వాడే కదా, ముఖ్యమంత్రే కదా ఇచ్చేది. ఎవడు గవర్నమెంట్లు ఉండి ఆ మాట మాట్లాడతాడు ఎవడన్నా? వీరికి ఈ ఒక్క సీటు లెక్క ఇదేమన్నా ఇప్పుడు అసెంబ్లీకి ఇది ఒక్కటి లేకపోతే కూలిపోతుందా? వీళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు వ్యతిరేకత తెలిసిపోతుంది. కానీ దీనికోసం నేను ఇది బంద్ చేస్తా అది బంద్ చేస్తా అంటే బంద్ అవుతుందట. అంటే KCR ఇచ్చేది, revanth reddy ఇది ఆయనకే అర్థం అవుతలేదు. మరి ఎట్లా సీఎం అయినా మాకే తెలియదు. ఇక జనాలు చూస్తారు కదా ఆయన మాటలు. మరి ఇంకా
ముస్లిం మైనారిటీ ఓట్లు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశం ఉంది?
ముస్లిం ఓట్లు KCRకే వేస్తామని ప్రతి ఒక్కరు మ్యాక్సిమం 70% ముస్లిం వాళ్ళు చాలా స్పందన ఉంది. ఎంఐఎం మద్దతు ఇచ్చినా మాకు సంబంధం లేదు, మేము KCR పార్టీ KCRకి వేస్తామని చెప్తున్నారు. గల్ల గుద్ది, అంతకంటే ఇంకేం లేదు.
ఇప్పుడు KCR పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా అంటే ఏం చెప్తారు మీరు?
KCR పాలనలో ఈయనది ఎంత ఉన్నదండి? 10% లేదు. ఆయన 100% అయితే ఈయన 10% మనిషి కాదు. KCR ఎన్ని ఈ అన్ని సంక్షేమాలు ఆయన తెలివితోని ఆలోచనతో పట్టుకొచ్చినాయి. ఆయన దానికి 500 ఎక్కువ ఇస్తా, 1000 2000 ఇస్తే ఇంకొక 2000 జారిపెట్టు. ఈయన సొంతంగా ఉన్నదా ఏదన్నా ఒక్కటి కూడా? కళ్యాణ లక్ష్మి, షాది ముబారకు ఇలాంటివన్నీ ఆయన తెచ్చినాయన. ఈయన కూడా తెచ్చిండు. ఈయనకి ఏమున్నది? ఒక్కటన్నా ఉన్నదా? వాటికే తలతోక పెట్టి ఇంకోటి ఇస్తా ఇంకోటి ఇస్తా అని జరుపుకుంటా పోయిండు. అది కూడా ఏది ఇయ్యడు. ఇంకా 3 ఏళ్ళు ఇట్లనే అవుతుంది. ఇంతలా ఆయన సీఎం కూడా పదవి పోతుంది ఇంకో 6 నెలల తర్వాత. ఇక ఎవడు చేస్తాడో ఎవడు పోతాడో.
ఈ మైనారిటీకి చెందినటువంటి మొహమ్మద్ అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చింది కదా, ఈ ముస్లింలు ఏమన్నా మాట మార్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఆయనను ఈ నియోజకవర్గమే తిరస్కరించిళ్ళు మొన్న ఎలక్షన్లో. ఇప్పుడు ఆయనకు మంత్రి అయితే ఎవరు స్వాగతిస్తారు? అదంతా కావాలని ఎలక్షన్ కోడ్ల ఎవడన్నా ఇచ్చేటోడు ఉంటాడా?
ఇచ్చారు. ఇచ్చిందంటే జనాలకు తెలియదా ఇది వాళ్ళ దానికోసమే ఇస్తున్నారు గెలవడానికని? ఆ ముస్లింలు కూడా అంటారు మాకు ఇన్ని రోజులు లేదు కానీ ఇప్పుడు కడావుడి కడావుడి ఇస్తే మేము ఎట్లా మారుతాం అనేది అంటున్నారు.
అంటే ఏదైనా పొలిటికల్ స్టంట్ అనుకోవచ్చా?
పక్కా పక్కా పొలిటికల్ స్టాండ్. దీనివల్ల ఏం ఒరిగేది లేదు, ఆయన జరిగేది లేదు, ఓట్లు కూడా బాగాలేవు. అంతే.
చివరికి ఎవరు గెలుస్తారు అంటారు ఇక్కడ?
పక్కా సునీతమ్మ గెలుస్తుంది, గోపీనాథ్ ఆశయాలు ముందుకు తీసుకెళ్తుంది.